కామారెడ్డి జిల్లా Ashok Nagar colony, Sriram Nagar, Snehapur colony, Shivsena youth, Parvatiputra youth, Sneha youth, Ganesh నిర్వాహకులు పోలీసులు భద్రత మధ్య క్రేన్ సహాయంతో శోభయాత్రకు గణేష విగ్రహాలను వాహనాలపై ఎక్కించి అత్యంత వైభవంగా శోభయాత్ర నిర్వహించడానికి సిద్ధమైనారు. ఈ శోభయాత్ర ఈ రోజు మొదలవి రేపు సాయంత్రానికి ముగుస్తుందని నిర్వాహకులు తెలిపారు.
9 రోజులు పూజ చేసుకొని 10వ రోజుకి నిమజ్జనానికి ముస్తాబై వెళ్తున్నాడు. ఈ వినాయకుడు ఎలాంటి ఆటంకాలు జరగకుండా వినాయకుడు మంచిగా వైభవంగా వినాయకుడిని ముస్తాబ్ చేసుకొని మేము ఘనంగా తీసుకెళ్తామని నిమజ్జనానికి కోరుచున్నాం. బోలో గణేష్ మహారాజ్
మహారాజ్ కి మహారాజ్ కి.
ఈరోజు పార్వతీపుత్ర పరివార్ కమిటీ ఆధ్వర్యంలో ఒక వినాయకుడిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ అలాగే ఈసారి కూడా ఈ యొక్క వినాయకుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా కాలనీలో ఉన్నటువంటి అందరం కూడా కమిటీగా ఏర్పాటు చేసుకొని సో ప్రతి ఒక్కరం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ 9 రోజులు ఇక్కడ పూజలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా చిన్న సంఘటనలు జరగకుండా అందరం కూడా శాంతియుతంగా ప్రతి ఒక్కరం కూడా ఇన్వాల్వ్ అయ్యి విజయవంతంగా 9 రోజులు కంప్లీట్ చేసుకొని ఈ రోజు నిమజ్జనానికి శోభాయాత్రకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మా కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా ఒకరు చాట్ల జనార్దన్ అన్న గారు వినాయకుడిని డొనేట్ చేయడం జరిగింది. అలాగే హరన్న గారు అన్నదానం అన్నప్రసాదం కావచ్చు, అలాగే మిగతా వాళ్ళు కూడా చాలా మంది దీనికి సపోర్ట్ చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి వినాయకుడి యొక్క ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందుకు తీసుకెళ్లాలంటే బాధ్యత మనందరి పైన ఉంటుందని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
స్నేహపురి కాలనీలో మన గణపతి శోభయాత్ర స్టార్ట్ అవుతుంది కాబట్టి మన కాలనీ వాసులందరూ మంచి ఎంటర్టైన్మెంట్ అందరు వచ్చి మన లడ్డు వేలంకు వచ్చేసారు కాబట్టి వాళ్ళకు చాలా సంతోషం. అలాగే మన స్నేహపురి కాలనీలో మన స్నేహ ఫెడరేషన్ పెట్టడం జరిగింది 13 సంవత్సరాల నుంచి వెళ్ళి. ప్రతి ఇయర్ ఇంతే మన చాలా పెద్ద ఎత్తున చేస్తాం కాబట్టి మీరు అందరూ మాకు సహకరించినందుకు మా స్నేహ యూత్ ఫెడరేషన్ తరఫున చాలా thanks. భద్రతలతో అలాగే మనకు ఎలాంటి గొడవలు లేకుండా మనకు ప్రతి సంవత్సరం మంచిగా జరుగుతుంది కాబట్టి మన శోభయాత్ర అలాగే ఈ ఇయర్ కూడా మంచిగా ఏ గొడవలు లేకుండా మంచిగా శోభయాత్ర చేసి అందరూ కలిసిమెలిసి ఉండాలని మా స్నేహితు ఫెడరేషన్ తరఫున మా సంఘ సభ్యులందరూ కలిసి మేము కోరుచున్నాం. కామారెడ్డి ప్రజలందరికీ స్నేహ యూత్ ఫెడరేషన్ తరపున వినాయక చవితి నిమజ్జనం శుభాకాంక్షలు. అలాగే 17th ward ప్రజలందరికీ శుభాకాంక్షలు.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.